ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వద్ద ఈ ధర్మాలు ఏవైతే ఉన్నాయో, ఎన్నో ధర్మాలు ఉండంగా అందులో ఇస్లామే ప్రత్యేకించబడింది, ఇస్లామే పరిపూర్ణమైనటువంటిది. అంతకు ముందు వచ్చినటువంటి ధర్మాలు అవి కూడా ధర్మాలే, కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాటిని రద్దు చేసేశాడు. ప్రవక్త గారు ఇస్లాం ధర్మాన్ని పరిపూర్ణం చేశారు కాబట్టి ఇక నుండి ఇస్లాం ధర్మాన్ని అనుసరిస్తేనే మీరు విశ్వాసులు, స్వర్గానికి వెళ్ళేవారు. లేదు అంటే గనక మీకు స్వర్గం యొక్క అర్హత లేదు అని ఖురాన్ ద్వారా వివరించటం జరిగింది. వారి దగ్గరికి గ్రంథం వచ్చిన తర్వాతే వారు తిరస్కార వైఖరిని అవలంబించారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఎవరు అంటే గ్రంథాన్ని పొందిన వాళ్ళు, మూసా అలైహిస్సలాం గారి సమాజం వాళ్ళు తౌరాతు గ్రంథాన్ని పొందారు. మరి దాని ప్రకారం అనుసరించారా? అనుసరించలేదు. ఈసా అలైహిస్సలాం గారి సమాజం వాళ్ళు ఇంజిల్ గ్రంథాన్ని పొందారు, దాని ప్రకారంగా వాళ్ళు నడుచుకున్నారా? లేదు, నడుచుకోలేదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చిట్ట చివరి ప్రవక్తగా చేసి మన దాకా పంపించి మనకు ఈ ఖురాన్ గ్రంథాన్ని మన దాకా చేరవేసేలా చేశారు. అయితే ఈ ఖురాన్ గ్రంథంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలో ఆమోదం కానీ, ఆజ్ఞలు కానీ, పద్ధతులు కానీ ప్రతిదీ కూడా పరిపూర్ణంగా చెప్పడం జరిగింది. ఏవైతే ఆ రోజు ఉన్నాయో అవే ఈ రోజు ఉండాలి, ఏదైతే ఆ రోజు లేదో అది ఈ రోజు మన దగ్గర ఉండకూడదు. ఇది ఇస్లాం ధర్మము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతిసారి కూడా యూదులు నసరేతులు వాళ్ళలో వాళ్ళు మార్పు మార్పు చేర్పులు చేసుకున్నారు, వర్గాలుగా వర్గాలుగా విడిపోయారు. అయితే వాళ్ళందరిలో ఒక్కళ్ళే స్వర్గానికి వెళ్తారు అని అన్నారు. ఎవరు అంటే నిజమైనటువంటి తౌరాత్ ప్రకారంగా జీవించేవాళ్ళు, నిజమైనటువంటి ఇంజిల్ ప్రకారంగా జీవించేవాళ్ళు. మరి నా ఉమ్మత్ కూడా అలాగే తయారవుతుంది, ఎన్నో వర్గాలుగా చీలిపోతారు. ఇందులో స్వర్గానికి వెళ్ళేది ఆ నిజమైనటువంటి ఒకే ఒక్క వర్గము. మా అన అలైహి వాస్హాబి, నేను దేనిపై అయితే ఉన్నానో, నా సహచరులు నా సహాబాలు దేనిపై అయితే ఉన్నారో వీళ్ళు మాత్రమే స్వర్గానికి వెళ్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత కొన్ని జమాతులు అనేవి మనకు కనిపిస్తున్నాయి. ఈ జమాతులు ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే ప్రస్తుతం అన్న స్కూళ్ళు లాగా వివరించుకోవచ్చు. ఒక స్కూల్కి వెళ్ళిన పిల్లోడు ఇంటికి వచ్చే లోపు చింతపిక్కులు ఆడుకుంటూ వస్తాడు, నోట్లో పాన్ పరాగో కిళ్ళు వేసుకొని వస్తాడు. కానీ ఇంకొక స్కూల్లో చదువుకునే పిల్లోడు స్కూల్ నుంచి నేరుగా ఇంటికి వచ్చి హోంవర్క్ చేసుకుంటూ కూర్చుంటాడు. ఏంటంటే నాకు అంత హోంవర్క్ ఇచ్చారు, ఇంత హోంవర్క్ ఇచ్చారు, రేపటి రోజు ఇవ్వకపోతే కొడతారు తిడతారన్న భయము. ఈ జమాత్లలో ఏది ఉత్తమమైనటువంటిది అంటే మనం ఎప్పుడూ కూడా మన జమాతు ఉత్తమమైనటువంటిది అని చెప్పుకుంటాము. ఎందుకు? ఇందులో ప్రవక్త గారు ఏదైతే మాట చెప్పారో దానికి అటు ఇటు కదలటానికి లేదు, ఎంతవరకైతే ఆమోదం ఉందో దాని తర్వాత ఆలోచించటానికి లేదు. ఈ విధంగా దృఢంగా ఉంచేదే అహ్లుల్ హదీస్ అని చెప్పుకునేది మనము.
ఈ అహ్లుల్ హదీస్ అనేది మనం గౌరవంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ప్రవక్త గారి దగ్గర ఉన్నదే మన దగ్గర ఉంటుంది. స్కూళ్ళలో ఎలాగైతే హోంవర్క్ ఇస్తారో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో కూడా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. మాకు నచ్చింది ఇక్కడ చెప్పడం జరగదు. అక్కడ ఖురాను హదీసులు ఏదైతే ఉంటుందో అది మేము అనుసరించాల్సి ఉంటుంది, పాటించాల్సి ఉంటుంది. ప్రవక్త గారి కాలంలో ఒక పద్ధతి ఉంది అంటే సంతోషంగా అందరూ చేద్దాము, ఆ పద్ధతి లేదు అంటే అందరం వదిలేద్దాము. ప్రవక్త గారిపై ఉన్న అభిమానంతో ప్రవక్త గారి పుట్టినరోజే మన సమాజంలో కనిపిస్తుంది. ఇదే మీలాదున్నబి. మరి పుట్టినరోజు ప్రవక్త గారిపై ఉన్న అభిమానంతో ప్రేమతో జరిగే పుట్టినరోజు ప్రవక్త గారు చెప్పారా? చెప్పలేదు. మనకెలా తెలిసింది? హోంవర్క్ చేసినప్పుడు ప్రవక్త గారి మాటలు ఏంటి అసలు? పుట్టినరోజు ఇస్లాంలో ఏదైనా చేసుకునే అనుమతి ఉందా అని ఖురాను హదీసులు వెతికినప్పుడు అనుమతి దొరకలేదు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలయుక్బల మిన్హు, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదైనా అనుసరిస్తారో వారి యొక్క ఆచరణలు స్వీకరించబడవు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి పుట్టినరోజు అనేది చూసుకుంటే ఇస్లాం ధర్మం అనేది కాదు కదా, కాబట్టి ఇది చేయకూడదన్నది అర్థమైపోయింది. ప్రవక్త గారి పుట్టినరోజుకి ఏదన్నా వివరణ ఉందా? ప్రవక్త గారి పుట్టినరోజు అన్నా చేసే అనుమతి ఉందా అంటే దానికి కూడా లేనే లేదు. మన పుట్టినరోజు అయితే ఎలాగూ లేదు, మరి ప్రవక్త గారి పుట్టినరోజన్నా చేసుకోవచ్చా అంటే దానికి కూడా అనుమతి లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫమన్ రగిబ అన్ సున్నతి ఫలైస మిన్ని, మా సాంప్రదాయాలు మా ఆచారాలు దాటి ఎవరైతే దాటుతారో వారు మా వాళ్ళు కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రవక్త గారి ఆచారాలు సాంప్రదాయాల నుంచి ఏది కూడా మనం దాటడానికి లేనే లేదు. ప్రవక్త గారు చెప్తే సంతోషంగా చేయాలి, చెప్పలేదా ఏం మాట్లాడకుండా సక్రమంగా ఉండాలి. లేదు మేము చేస్తాము చేస్తాము అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, పరలోకంలో హౌజే కౌసర్ అనేది ఒకటి ఉంది. హౌజే కౌసర్ వద్ద నీళ్లు తాపడం ప్రతి ప్రవక్తకి ఒక గొప్ప వరం. మరి ఆ రోజు ఎవరైతే ప్రవక్తని దగ్గరికి వెళ్తూ ఉంటారో, నీళ్లు తాగుతామన్న మంచి ఉద్దేశంతో వెళ్తూ ఉంటారో, దైవదూతలు జనాల్ని ఆపుతూ ఉంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూస్తారు, వీళ్ళందరూ మా ఉమ్మత్ కదా, వీళ్ళని ఎందుకు ఆపారని అడుగుతారు. ప్రవక్త గారు వీళ్ళు మీ ఉమ్మతే, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ మీ తర్వాత మీ తర్వాత మీ ధర్మంలో వీళ్ళు ఏమేం మార్పు చేర్పులు చేశారో మీకు తెలియదు, కాబట్టి మేము ఆపాము అని దైవదూతలు అంటారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా ప్రేమ చూపిస్తారంటే ప్రేమ అనేది ఏం లేదు. సోహకాను సోహకాన్ లిమన్ గయ్యార బాది, నా ధర్మంలో ఎవరన్నా మార్పు చేర్పులు చేశారా వాళ్ళని నా నుంచి దూరంగా లాక్కెళ్ళండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. ఆ ప్రేమ జాలి ఇవన్నీ కూడా ప్రపంచం వరకే. పరలోకంలోకి వచ్చిన తర్వాత ప్రవక్త గారి ధర్మంలో మార్పు చేర్పులు అంటే ప్రవక్త గారు ఇష్టపడలేదు. ఇప్పుడే నమాజు చదివాము, నమాజులో ప్రతి నమాజు కూడా రెండు రకాతులు లేదా నాలుగు రకాతులు ఇలా కనిపిస్తుంది. సజ్దాలు రెండు రెండు చేస్తున్నాము, రుకు ఒకటే చేస్తున్నాము, అది కూడా రెండు చేస్తే బాగుంటుంది అని ఎవరైనా చేసినట్లయితే అది తప్పు. ఎందుకు తప్పు? ప్రవక్త గారు చెప్పలేదు కాబట్టి, అనుమతి లేదు కాబట్టి మనం చేయటానికి లేదు. అజానిస్తూ ఉంటాము, చివరిలో లా ఇలాహ ఇల్లల్లా ఒకటే చెబుతాము. కలిమా మొత్తం ఏంటి? లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా. మరి ముహమ్మదుర్ రసూలుల్లా కూడా చెప్తే తప్పైపోతుంది. అలాగే సలాం తిరుగుతాము, నమాజ్ చివర్లు సలాం తిరిగేటప్పుడు అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్ అనగానే ఎవరన్నా కూడా ఎలాగో సలాం చెప్పారు కదా వాలేకుం సలాం అంటే తప్పైపోతుంది. అంటే ప్రవక్త గారు ఎంతవరకైతే నేర్పించారో దానికి మించి ఏదన్నా చేయాలనిపిస్తే మంచి మాటే కావచ్చు. అజాయిన్ అయిపోయిన వెంటనే లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా అనాలనిపిస్తుంది, అనకూడదు, అనుమతి లేదు. నమాజులో నుంచున్నప్పుడు రుకు ఒక్కొక్కసారి ఏంటి, సజ్దాలైతే రెండా, రుకు అయితే ఒకటా, రుకు కూడా రెండు చేద్దామంటే కుదరదు. అలాగే సలాం తిరిగేటప్పుడు సలాం చెప్తున్నాము, మరి సలాంకి ప్రతి సలాం చెప్పాలి కదా, వాలేకుం సలాం చెప్పాలి కదా, చెప్పటం లేదు కాబట్టి వాలేకుం సలాం అంటే ఇది తప్పు. ప్రవక్త గారి బోధనలు, ఆచారాలు, పద్ధతులు ప్రతిదీ కూడా ఏదైతే నేర్పించారో అదే చేయాలి. లేదు ఇంకాస్త చేస్తాను అంటే దానికి అనుమతి లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పైగా ఒక పద్ధతి ఇస్లాంది కాదు, ఇంకొక సమాజాన్ని అని తెలిసినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరైనా ఏదైనా సమాజాన్ని అనుకరిస్తే వాళ్ళు అందులోనే చేరిపోతారు. ఈసా అలైహిస్సలాం గారి పుట్టినరోజు ప్రపంచంలో జరుగుతుంది, ఎంతో మంది సంతోషంగా ప్రేమగా చేస్తుంటారు. మరి ఇస్లాం ప్రకారం అది కరెక్టానా అంటే ఇస్లాం ప్రకారం కరెక్ట్ కాదు. అదే కరెక్ట్ కానప్పుడు అసలు అనుమతి లేని పండుగ, అనుమతి లేని పుట్టినరోజు మనం చేస్తున్నాము, ప్రవక్త గారి మీలాదున్నబి చేస్తున్నాము, ఇది మరింత ఘోరమైనటువంటి పాపము అనేది గ్రహించాలి.